Legacy Telugu Stories పిల్లల నీతికథలు బడాయితో తిప్పలు. కొమ్ములు లేని ఒక అడవి దున్న అడవికి కొత్తగా వచ్చింది. ఆశ్రయం ఇమ్మని మృగరాజును కోరింది. మృగరాజు సరే అన్నాడు. అడవిలోని జంతువులు కొమ్ములెందుకు లేవని అడిగాయి. ఒక వింత జంతువు మా మృగరాజు మీద దాడి చేస్తే పోరాడి కాపాడాను. ఆ సందర్భంలో నా కొమ్ములు విరిగాయి అని గొప్పలు చెప్పుకుంది. అడవి దున్న ప్రతిరోజు రాత్రి కాపలాగా కొంతసేపు అడవిలో తిరుగుతుండేది. జంతువులు అది చూసి మంచి అతిథే వచ్చింది, మన యోగక్షేమాలకు భరోసా అనుకుని నిబ్బరంగా నిద్రపోతుండేవి. ఒకరోజు రాత్రి అడవి దున్న గట్టిగా అరుస్తూ పరుగులు తీసింది. మృగరాజు అది చూసి ఏదో ప్రమాదం వచ్చి పడేలా ఉందనుకుని అడవి దున్న వెనకల పరిగెత్తాడు. ఆ రెండు పరిగెత్తడం చూసి మిగతా జంతువులు వాటి వెనకే పరిగెత్తాయి. అడవి దున్న ఒక లోయ దగ్గరకు వచ్చింది. ఆ రోజు వెన్నెల రాత్రి. పక్క అడవిలో ఉంటున్న ఒక నక్కకు ఈ అలికిడంతా వినిపించింది. ఈ అడవి దున్న ఆ నక్కకు దగ్గరలో ఉన్న నీటి గుంటలో పడిపోయింది. మత్తు వదిలినట్టు అనిపించింది అడవి దున్నకు. వెంటనే నిలబడిపోయింది. ఆ వెనుక మృగరాజు ఆగిపోయాడు. ఆ రెండు ఆగేసరికి మిగతా జంతువులు నిలబడిపోయాయి. పక్క అడవి నక్క మృగరాజును చూసి, అడవి దున్న ఈ అడవికి ఎప్పుడు వచ్చింది అనింది ఆశ్చర్యపోతూ. ఈ మధ్యనే ఆశ్రయం కోరి వచ్చింది అన్నాడు మృగరాజు. దీనికి నిద్రలో పరిగెత్తే అలవాటుంది. ఇంతకుముందు ఈ అడవి దున్న మా అడవిలోనే ఉండేది. ఒకరోజు రాత్రి ఈ అడవి దున్న నిద్రలో పరిగెత్తి ఒక బండను ఢీకొట్టి రెండు కొమ్ములు పోగొట్టుకుంది. అప్పటి నుంచి ఆ అడవి జంతువులు బోడిదున్న అని వెక్కిరిస్తుంటే ఉడికిపోయి అక్కడ నుంచి బస ఎత్తేసింది అని దాని చరిత్ర చెప్పింది నక్క. అడవి దున్న సిగ్గుపడిపోయింది. ఈ అడవిలోని జంతువుల దగ్గర పలుచనైపోతానని బడాయిలు పలికాను అంది అడవి దున్న సిగ్గుతో. ఇప్పుడు నీ వింత అలవాటు మాకు తెలిసింది. మాతోనే ఉండు, ఇక్కడెవ్వరూ నిన్ను అవహేళన చేయరు అన్నాడు మృగరాజు.